హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 108వ నామం షట్చక్రోపరిసంస్థిత. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు షట్చక్రోపరిసంస్థితాయైనమః అని చెప్పుకోవాలి. ఉపాసకుడి సాధనలో కుండలిని శక్తి అనే ammavaaru సుషుమ్నా మార్గం గుండా మూలాధారాది షట్చక్రాలను అధిగమించి వాటి మీద ఉన్నటువంటి సహస్రార పద్మంలోని సుధాసాగరంలో, శ్రీమన్నగరంలో, మణిద్వీపంలో ఉండే చింతామణి గృహంలో శివపర్యంకం మీద హాయిగా స్థిరంగా ఉంటుంది కాబట్టి షట్చక్రోపరిసంస్థిత అని ఈ నామం చెప్పబడింది. ఎలా అయితే సూర్యభగవానుడు సప్తాశ్వాల రథంతో సృష్టిక్రమాన్ని నడిపిస్తున్నాడో, అలాగే షట్చక్రాలపైన సహస్రార చక్రంలో సుధాసాగర మధ్యంలో మణిద్వీపంలో చింతామణి గృహం నందు ammavaaru అధిష్ఠించి జీవుడి యొక్క కోరికలు అనే గుర్రాలకు బిగించిన జీవన రథాన్ని నడుపుతోంది. సాధనలో సహస్రారం చేరుకోవడం అంటే అక్కడ ఆ తల్లి స్థిర నివాసం ఉండేలాగా చేయటం. ఇప్పటి వరకు తెలుసుకున్న నామార్థాలన్నింటినీ ఆధారంగా చూస్తే సమస్త సృష్టి రహస్యం జీవుడిలోనే అర్థరహితంగా ఉన్నది. నీలో నువ్వు అన్వేషించడం, శోధించడమే ధ్యానం. సాధన మొదలుపెట్టే సమయంలో భగవంతుణ్ణి చూడాలి, చూసేయాలి అన్న సంకల్పంతో ఎక్కడెక్కడో ఎన్నెన్నో ప్రయత్నాలతో మొదలు పెడతా ఉంటాం. కానీ ఆ ప్రయత్నంలోనే ఆధ్యాత్మికత ప్రయాణం కూడా మొదలవుతుంది. పూజలు, దీక్షలు, యాత్రలు ఇవన్నీ కూడా మనసుని భగవంతుడి గురించి ఎక్కువగా ఆలోచించే విధంగా చేస్తుంది. భక్తికి క్రమశిక్షణ అనేది ఈ దశలోనే మొదలవుతుంది. ఆ తర్వాత ఆ తపన అధికమై భక్తుడు ఏం చేస్తాడంటే మనసుని ఎక్కువగా భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉండటం అలవాటు చేసుకొని అందులో ఆనందాన్ని పొందుతూ ధ్యాన సాధనలోకి వెళ్తాడు. అలా తపనతో వెళ్ళినటువంటి వారికి మటుకే మనసు ధ్యానంలో నిలకడని ఇస్తుంది. ఆ భక్తి బీజం మన మనసులో మొలకెత్తకుండా ధ్యానంలో మనం ప్రవేశించలేం.
కోరిక, తపన, భగవంతుడి గురించి తెలుసుకోవాలనేటువంటి శ్రద్ధతోనే సాధన మొదలుపెట్టిన సాధనలో ఇలా సహస్రారంలోనే నీలోనే భగవంతుడున్నాడు, ఆత్మరూపంలో ఉన్న సత్యాన్ని తెలుసుకో, భగవంతుడిని చూడాలి అనే సాధన మొదలుపెట్టిన వాడు కూడా అంతటా కూడా భగవంతుడిని చూస్తాడు, అన్నీ భగవంతుడు అని తెలుసుకుంటాడు. నేను ఎవరు అన్న అన్వేషణ అంతా కూడా భగవంతుడా, అన్నీ నీవే, అంతా నీవే, సృష్టించేది నీవే, లయం చేస్తున్నది నీవే, నీవే అంతా కూడా ఆత్మ నాశనం లేనిది, శాశ్వతమైనది. అంటే శాశ్వతమైనది ఆ పరబ్రహ్మం ఒక్కటే, ఆ పరదైవమే అన్నిటా నిండి ఉన్నది అని మనం తెలుసుకుంటాం. ఇట్లా 6 చక్రాలకి పైన చక్కగా ఉన్నది అని ఈ షట్చక్రోపరి సంస్థిత నామానికి అర్థం. కాబట్టి అమ్మ ఈ 6 చక్రాలని దాటి సహస్రారంలో సహస్రదళ పద్మం మీలో సుధాసాగర మధ్యలో చింతామణి మణిద్వీపంలో ఉన్నటువంటి చింతామణి గృహంలో శివపర్యంకం మీద కూర్చున్న అమ్మని తలుచుకుంటూ ఓం షట్చక్రోపరి సంస్థితాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞై నమః.